ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళ నమః. చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే గృహంలో ఉండే వాళ్ళకు కొంచెం శుభం జరుగుతుందనే ఉద్దేశంతో గృహవాస్తు చిట్కాలు కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను. పార్లమెంట్ వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. స్పోకెన్ ఇంగ్లీష్ ఈ మూడు కంటిన్యూ తెచ్చుకున్నాను. మళ్ళీ సమాజంలో జరిగేటువంటి పాపం ఏమి తెలియక, పాపం రాజ్యాంగం మీద అవగాహన లేక, పాపం సంస్థల మీద వ్యక్తుల మీద నమ్మకం అనే అవగాహన లేక పాపం ఉండిందంతా పోగొట్టి జీవితాలు పాడు చేసుకుని కోర్టుల చుట్టూ నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సమస్యల పరిష్కారం చాలామంది ఉన్నారు. మనం ప్రశ్నించేటువంటి విషయము ఆ పరిధి వరకే పర్వాలేదు, రూపాయి అయితే పర్వాలేదు. రూపాయికి మించి కానీ మనం దాంట్లో అందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఎందుకంటే ఒక 100 రూపాయల వస్తువులో మనకు నష్టం జరిగిందని మనం ప్రశ్నించగలిగితే పొలిటికల్ ఎంటర్ అవుద్ది, రాజ్యాంగపరమైనటువంటి విధానాలు ఉన్నటువంటి వారు ఎంటర్ అవుతారు, తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు ఎంటర్ అవుతారు, కులతత్వం, రాజకీయతత్వం, రాజకీయతత్వం అన్నీ ఎంటర్ అయిపోతాయి. అదే రూపాయి అయితే ఆ రూపాయలు అని చెప్పి ఎవరు రారు. రూపాయిని ప్రశ్నించాం కదా అని 100 రూపాయలు ప్రశ్నించే ఏ విధంగా ఉంటుందో సమాజంలో ప్రాక్టికల్గా కొన్ని మతాల్లో కానీ చూస్తే తెలుసు. మతాన్ని బేస్ చేసుకొని ఏ విధంగా నిరుద్యోగుల్ని ఒక ఊరు నుంచి ఒక ఊరు తీసుకొచ్చి ఏ విధంగా చేస్తున్నారు. అందువల్ల గృహస్థ అనేటువంటిది కూడా కావచ్చు, కానీ అవగాహన లేక ఎంతోమంది రైతులు పేదవాళ్ళు నష్టపోయేటువంటి చిన్న చిన్న చిట్కాలు తెలియక కూడా. గృహవాస్తు చిట్కాల్లో భాగంగా మనము 65 63 ఇంటూ 35 ఏంటిది ఇది? అంగుళాల్లో ఉంటాయి. ఏంటిది ఇది అంటే ఒక ద్వారం ఎత్తు, ఇది ఎత్తు హైట్ అనమాట, ఇది విడ్త్ వెడల్పు. మనం ఏ ఇంటికైనా ఒక ద్వారం పెట్టినప్పుడు 63 అంగుళాల ఎత్తు, 35 అంగుళాల వెడల్పు ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని ఆ ఇంటిని బట్టి ఇంకా మామూలుగా కార్పెంటర్ని పెట్టి చెప్తే వాళ్ళే నిర్ణయిస్తారు. కాబట్టి ఏ విధంగా అయితే ఎంతైతే ఎత్తు మనకు నచ్చిన విధంగా మనం పెట్టుకోకూడదు. అంటే మన శాస్త్రం మన యొక్క జాతి యొక్క మన దేశంలో ఉన్నటువంటి వాస్తవాలు కాబట్టి చెప్తున్నాం. సరే, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి నీరు వర్షపు నీరు కావచ్చు. ఇది ద్వారం, ఇది ద్వారం, ఇది ద్వారము ఈ విధంగా ఉండాలి. 63 ఇంటూ 35 అంగుళాలు ఎత్తులాగా ద్వారం పెట్టుకోవాలి. రెండో వర్షపు నీరు. వర్షపు నీరు అనేది తూర్పు ఈశాన్యం దిశల్లో నీళ్లు పోవాలి. నీళ్ళు ఇటు కానీ లేదు ఇటు కానీ ఈశాన్యం, ఈ విధంగా తూర్పు ఈశాన్యం నీళ్లు పోతే ధనధాన్య వృద్ధి. మిగతా ఏ మూలలు ఏ విధంగా పోయినప్పటికీ కొంత ఫలితం అంత ఉండదు, కొన్ని చెడే ఉంటుంది. దక్షిణం పోకూడదు, నైరుతి పోకూడదు, వాయువు కానీ మనకు పోవాల్సినటువంటి నీటి యొక్క వాలు తూర్పు ఈశాన్యం పోతే ధనధాన్య వృద్ధి. వాలు ఆ విధంగా పెట్టుకోవాలి.
ఎందుకంటే మనకి మనం ఏ ప్రాంతంలో ఆ ప్రాంతం వాళ్ళు నీళ్ళు ఎటు పోయినప్పటికీ మన దగ్గర నుంచి మన ఇంట్లో నుంచి మాత్రం ఈ రెండు రూపంలో నుంచి ఈ రెండు యొక్క దారులు కూడా పోతే దాని వృద్ధి. అదేవిధంగా ద్వారాలు చాలామంది ఏంటంటే సరి సంఖ్యలోని ద్వారాలు ఉండాలి, కానీ జీరో రాకూడదు. కిటికీలు తలుపులు ఇవన్నీ కూడా ఏ విధంగా ఉండాలి? కిటికీలు అలమరలు, అలమర, కిటికీలు అలమరలు అనేవి ఏ విధంగా ఉండదు. 10 10 20 డాష్ డాష్ 30 40 50 ఆ విధంగా జీరో వచ్చే తలుపులు కిటికీలు కలిపి ఉండకూడదు. అలమరలు కానీ కిటికీలు కానీ సరి సంఖ్యలో అయినప్పటికీ 10 20 ఉండకూడదు. మామూలుగా 6 6 8 12 14 16 ఈ విధంగా 8 12 14 16 ఈ విధంగా సరి సంఖ్యలో ఉండొచ్చు. 8 6 8 12 14 16 ఈ విధంగా కిటికీలు కానీ అలమరలు కానీ ఉండొచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనము వసారాలు వేస్తాం ఇంటికి. వసారాలు ఇల్లుకి, ఇంటికి ఉత్తరము తూర్పు వసారాలు. ఒక ఇంటికి ఇలా ఇల్లు ఉంది, ఈ ఇంటికి తూర్పు వసారా ఉండొచ్చు, ఉత్తరాన వసారా ఉండొచ్చు, దక్షిణము పడమర అనేది ఉండదు. నాలుగు మూలలు ఉండొచ్చు, నాలుగు సైడ్లు ఉండొచ్చు. కాబట్టి ఉత్తరం తూర్పు అనేటువంటి శుభము, మిగిలిన అశుభము. మొత్తం ఇల్లంతా సైడ్లంతా అది వేరే విషయం. దక్షిణం ఖాళీ తలుపు తక్కువ ఉంటుంది, పడమర తక్కువ ఉంటుంది. కాబట్టి ఖాళీ ఉండేది తూర్పు ఉత్తరమే. కాబట్టి ఉత్తరం వసారాలు అనేటివి మంచిది, తూర్పు మంచిది, శుభము. కాబట్టి ఈ యొక్క ద్వారాలు అనేటువంటివి 6 8 12 14 16 ఈ విధంగా రెండు కూడా పెట్టుకోండి. రెండు అంటే ఆల్రెడీ తలుపులు కిటికీలు అన్నీ ఉంటాయి కాబట్టి సంఖ్యని సరి సంఖ్యల్లో ఉండాలి. సరి సంఖ్యలో ఏవి పెట్టుకున్నప్పటికీ కార్పెంటర్ను మనం ఉపయోగించుకున్నప్పుడు 10 20 30 అనేది జీరో వచ్చే విధంగా ఉండకూడదు. సరి సంఖ్య అయినప్పటికీ 10 20 30 అట్టా 40 అట్టా వచ్చే విధంగా లెక్కేసుకొని జీరో రాకుండా చూసుకునే విధానం చేసుకోండి. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.